మా మేడం సౌదీకి వెళ్తూ లక్షలు విలువ చేసి ఒక ఇంపార్టెంట్ పని అప్పచెప్పి వెళ్ళింది. అదేంటనేది ఈ వీడియోలో చూపిస్తాను, మీరే చూడండి. వాళ్ళు వేరే దేశానికి వెళ్ళిపోయేటప్పుడు డ్రైవర్ ఇంకా ఖాళీగానే ఉంటాడు, వాడు మంచిగా ఎంజాయ్ చేస్తాడు అనేసి అయితే మీరు అనుకుంటారు. కానీ ఏదో పని అయితే అప్పచెప్పి వెళ్తారనమాట. అవన్నీ చేసుకుని అయితే రావాలి డ్రైవర్. మాల్ లోపల కొన్ని లక్షలు విలువ చేసే సామాన్లు షోకేస్ అయితే పెడతారనమాట. ఈ పర్సు వచ్చేసి 70,000 అయితే ఉంది రేట్. ఈ చైన్ ఖరీదు వచ్చేసి దాదాపు 75 లక్షలు అయితే ఉందన్నమాట. మాల్ ఓపెన్ చేసి దాదాపు 2009లో అయితే ఓపెన్ చేశారు. కానీ ఈ మాల్ ని చూసినామంటే ఏదో నిన్న మొన్న ఓపెన్ చేసినట్టుగా అయితే ఉంటుంది కొత్తగా. మాల్ కి నేను ఎప్పుడు వచ్చినా నాకు అనిపించే ఫీలింగ్ ఏంటంటే ఇంకా కాసేపు తిరుగుదాం ఈ మాల్ లోపల అన్న ఫీలింగ్ అయితే కలుగుతుంది. ఎక్కడ చూసినా కానీ సినిమాటిక్ గా మంచి 3D glass తో అయితే ఉంటది అనమాట లోపలంతా కూడా. ఇక్కడ మనలాంటి వాళ్ళు తిరిగేంతసేపు చాలా బాగుంటది. ఏదైనా నచ్చి దాన్ని బేరం ఆడదాం అనుకుంటే బేరం ఆడదట్టు జస్ట్ కాఫీ తాగాలంటే వేలల్లో రేట్ అయితే ఉంటుంది మాల్లో. 360 మాల్ అనేది చాలా పెద్ద మాల్. ఈ మాల్ లోపల చిన్న చిన్న కంపెనీ మాల్స్ అయితే ఉంటాయి అనమాట. మా మేడం నాకు చెప్పిన మాల్ ఇదే. ఇక్కడ ఏంటంటే ఒక డ్రెస్ ఆర్డర్ పెట్టేసి వేరే దేశానికి అయితే వెళ్ళిపోయింది. అతను తీసుకొని వస్తాడు కదా అదే డ్రెస్. ఆ డ్రెస్ ఖరీదు ఎంత అనేసి అతన్ని అయితే అడిగాను. అతను చెప్పిన మాటలకి చెవులోంచి పొగలు వచ్చినాయి నాకు. 320 దినార్లు పెట్టి మా మేడం ఆ డ్రెస్ అయితే కొనింది. మన ఇండియా డబ్బులు ఎంత అవుతుందో కామెంట్ చేసి చెప్పండి.